లేదా మరి?
ఇబ్బంది ఏముంది మరి, ఆ గరువులన్నీ పక్కనే ఉన్నాయి, చక్కగా అందుబాటులో ఉన్నది మొత్తం అంతా. ఇబ్బంది ఏం లేదు. కాకపోతే కాస్త వాటర్ గురించి ఇబ్బంది పడతాం అంతే, తెచ్చుకోవాలి కదా దూరం నుంచి.
అవును. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటా. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసరికి ఏంటంటే, మేమైతే ఒక ఊరి చివరిగా అయితే ఒక కుటుంబం అయితే నివసిస్తుంది. అంటే ఊరి నుంచి చాలా దూరం అయితే అవుతుందండి. ఆ ఇల్లుకి వెళ్ళేసి ఆ చుట్టుపక్కల మొత్తం బ్యాక్గ్రౌండ్ అంతా కూడా చూద్దాం. మన వాళ్ళు ఇల్లు అయితే ఏ విధంగా కట్టుకున్నారు అనేది కూడా చూద్దాం. ఎంతమంది ఉన్నారు కూడా అది కూడా మనం కనుక్కుందాం రండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఒక ఆమె అయితే ఇక్కడైతే కనిపిస్తుంది. బిడ్డలంతా కూడాను లోపల నడుపుతుంది అనమాట. మన వాళ్ళు అయితే ఇల్లు అయితే కట్టుకుంటున్నారు. చాలా పెద్దగానే ఉంది ఇల్లు అయితే, చూస్తున్నారు కదా. రండి ఒకసారి చూద్దాం మరి ఏ విధంగా ఉందో. రెండు రూములు ఫ్రెండ్స్. ఇదైతే హాల్ లాగా ఇదే పని, ఇది హాల్ అనమాట. చూస్తున్నారు కదా, ఇల్లు అయితే పక్కనే ఉంది చూడండి. ఒక గద్దె అయితే కట్టుకుని ఉన్నారు, చూస్తున్నారు కదా. సరే మనమైతే ఇంకా అక్కడ వెళ్ళేసి మన వాళ్ళకైతే అడుగుదాం ఏ విధంగా మరి ఉన్నారని అని అడిగి పలకరించేది వద్దాం. చూడండి రాట్లంతా కూడాను చూడండి, ఆ వీధి నుంచి అలా తీసుకురావడం జరిగింది అనమాట. రాట్లంతా కూడాను అలా పాతి ఇలా తీసుకురావడం జరిగింది. మన వాళ్ళకైతే స్తంభాలు ఏమి ఇవ్వలేదు, తీసుకుంది ఇలా తీసుకొచ్చారనమాట. ఇదే అనమాట. మన వాళ్ళైతే ఇక్కడ కొంతమంది కుర్రోళ్ళు చూస్తున్నారు. ఇక్కడైతే సిగ్నల్ ఇక్కడ బాగా వస్తుంది అనమాట. అందుకని కుర్రోళ్ళంతా కూడా ఇక్కడ వచ్చి గేమ్స్ ఆడుతూ ఉంటారు. సరే మరి ఇంటి వాళ్ళకి పిలిచి కొన్ని వివరాలు అడుగుదాం. సరే అండి, ఇక్కడైతే మనవాడు ఉన్నాడు, ఒక్కడే ఉన్నట్టున్నాడు ఇంట్లో అయితే, అందరూ పనిలో వెళ్ళినట్టున్నారు. సరే మనం అయితే మనవాడికి అడుగుదాం. అనే మరి ఇక్కడ ఎన్ని రోజులతో అంటే ఎన్ని రోజుల పాటు ఉంటున్నారు ఇక్కడ?
అలాగా రెండు సంవత్సరాలు అవుతుంది ఇక్కడ ఇల్లు కట్టుకొని, ఈ అడవి ప్రాంతంలో మరి ఇక్కడ ఇల్లు కట్టుకొని రెండు సంవత్సరాలు అవుతుంది.
మరి ఎవ్వరు లేరు కదా, మీరు ఒకే ఇల్లు కట్టుకున్నారు, మరి మీకు కొద్దిగా ఇబ్బందిగా అనిపించట్లేదా మరి?
ఇబ్బంది ఏముంది మరి, ఆ గరువులన్నీ పక్కనే ఉన్నాయి, చక్కగా అందుబాటులో ఉన్నది మొత్తం అంతా. ఇబ్బంది ఏం లేదు. కాకపోతే కాస్త వాటర్ గురించి ఇబ్బంది పడతాం అంతే, తెచ్చుకోవాలి కదా దూరం నుంచి.
అవును. వాటర్ ఎక్కడి నుంచి తీసుకొస్తారన్న?
ఆ కిలోమీటర్ దూరంలో ఇది అనేది జరుగుతుంది.
మరి వాటర్ మరి ఆడవాళ్ళ లేకపోతే మీరు కూడా సాయం చేస్తారా?
మరి ఆడవాళ్ళు ఎంతగాని తీసుకు తీసుకొస్తారు, మనం కూడా కాస్త ఒక చెయ్యి వేస్తే బాగుంటుంది కదా అనేసి మేము కూడా తెస్తాంలే.
అవునవును. ఇల్లు అయితే చాలా చక్కగా కట్టుకుంటున్నారండి.
మరి ఎంతో మరి కొద్ది గొప్ప మరి చిన్నదాన్ని కట్టకపోతే ఎందుకు,
అవునా. మరి ఆపేస్తున్నారు ఏంటండి? మరి ఎప్పటి నుంచి మళ్ళీ ప్రారంభిస్తారు?
ఓ రెండు రోజులు పోతే అమౌంట్ సెట్ అవ్వాలి. మరి ఆర్థికంగా మరి చాలా వెనకబడి ఉన్నాము.
అవునా. పూలు అయితే చాలా చక్కగా నాటారు అనమాట మన వాళ్ళు అయితే. మన వాళ్ళకి అడుగుతాం ఈ పువ్వులు ఏం పేర్లన్నీ అని. ఒకసారి పువ్వుల పేర్లు చెప్పగలవా?
తెలియదండి, ఆడవాళ్ళకి తెలుస్తాయి అలాంటివి.
ఆడోళ్ళు నాటారు, మీరే నాటారా?
ఆడవాళ్ళు నాటారు.
అవును. మరి చూస్తున్నారు కదా, మన వాళ్ళు అయితే వాటర్ తీసుకురావడానికి కొద్దిగా అక్కడ చాలా దూరం వెళ్ళాలి, గడ్డకి వెళ్ళాలన్నమాట. ఊరందరం కూడాను కొద్దిగా మన వాళ్ళు అయితే ఊరికి కొద్దిగా డిస్టెన్స్ చాలా దూరంగా ఉన్నారనమాట. మన వాళ్ళు అయితే ఊరికి వెళ్ళి వాటర్ తీసుకురావాలంటే చాలా దూరం వెళ్ళాలి. అందుకని కొద్దిగా అయితే మన వాళ్ళకి ఇక్కడ ఒక గడ్డ అయితే ఉంది. అలాగే ఉసలు కూడా ఉస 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 ఊట నీరు అయితే ఇక్కడ ఉంటాయి కొద్దిగా దగ్గరే. అందుకనే మన వాళ్ళు అయితే ఈ ఊటకి వెళ్ళడం జరుగుతుంది అనమాట మన వాళ్ళు అయితే. సరే అన్న, అడిగిన విషయాలకంతా కూడాను చెప్పినందుకు చాలా thank you.
Okay.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఒక చిన్న పాకలు అనేది కట్టున్నారు. ఇవి ఇవి అయితే కోళ్ళకు అనమాట. చాలా చక్కగా కట్టున్నారు. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే కోళ్ళు లేవు, బయట వెళ్ళినట్టున్నాయి. ఇక్కడ దరిదాపులో కోళ్ళు ఎక్కడ కూడా కనిపించట్లేదు. మరి ఇక్కడైతే చూడండి, ఇక్కడైతే ఆవు పేడ ఉంది. ఈ ఆవు పేడ అయితే మేము మందులాగా ఉపయోగిస్తున్నట్టు మా గిరిజనులు అయితే వీటిని వీటినంతా కూడాను గొడ్డుల గొడ్లున్న సాలల దగ్గర నుంచి కూడా తీసుకువచ్చి ఒక దగ్గర అయితే ఇలాగ పోసుకుని ఉంటాం అనమాట. వీటిని మేము అయితే మా ఒక వీటిని పసుపు దొడ్డుల కాడ కానీ పంటల కాడ బాగా ఉపయోగిస్తూ ఉంటాం అనమాట. బాగా పనిచేస్తుంది అంటే మందులు కానీ మందులాగా బాగా పనిచేస్తుంది అనమాట. ఇదైతే చూడండి, మాకు గిరిజనాలు అయితే ఈ విధంగా బాత్రూమ్ అయితే కట్టుకుంటారు చాలామంది. ఇప్పుడు కొంతమంది బాత్రూమ్లు కట్టుకుంటున్నారు, కానీ మేమైతే ఈ విధంగానే బాత్రూమ్లు కట్టుకొని స్నానాలు చేసేవాళ్ళం. మేమైతే బయట స్నానం చేస్తాం, కాకపోతే ఆడవాళ్ళు అయితే ఈ విధంగా స్నానం చేయడానికి మేమైతే ఈ విధంగా చేసి ఇస్తాం అనమాట. మన వాళ్ళు అయితే చూడండి, బెడ్ బెడ్ తోట అయితే ఇల్లు అయితే కట్టలేదండి. చూస్తున్నారు కదా, కొన్ని రాట్లంతా కూడాను వేసి ఆ విధంగా కొన్ని మట్టి మట్టితో వీటిని చేయడానికి వీటిని చేసారనమాట. మట్టితోటి చూస్తున్నారు కదా, ఇవంతా కూడా కొన్ని పేకు మట్టే, కొన్ని అయితే కొన్ని రాటలు అలా వేసి అలా చాలా చక్కగా కట్టున్నారు. చూస్తున్నారు కదా. చూడండి, ఇక్కడైతే కొన్ని పువ్వుల మొక్కలు ఉడుస్తున్నారు. టమాటా మొక్క అయితే ఉడుస్తున్నారు. టమాటాలు అయితే చాలా బాగా వచ్చాయి. చూస్తున్నారు కదా, టమాటా అంతా కూడా. టమాటా అయితే ఇంకా పండలేదు, అలా ఉడుస్తున్నారు. వీటైతే కూరకైతే సరిపోతాయి ఒక ఒక రోజు కూరకి. బాగున్నాయి, చాలా మంచిగా ఉడుచుకున్నారు కొన్ని. చూడండి, ఇక్కడైతే ఒక పీత ఉంది, ఎంత చక్కగా ఉంది పీత అయితే, చాలా పెద్దది. తీసుకొచ్చి ఇక్కడ మన వాళ్ళు అయితే బంధించి అలా ఉంచేస్తున్నారు. బాగుందండి పీత, చాలా బాగుంది. వీటిని అయితే మనం పట్టుకోవాలంటే మనము గడ్డల దగ్గర వెళ్ళిపోవాలి. రాళ్ళు రాళ్ళ దగ్గర కానీ గడ్డల దగ్గర ఉండడం జరుగుతుంది అనమాట. వీటి గురించి కూడా ఏదో ఒక రోజు వీడియో అయితే నేను పెడతాను, ఎలా పట్టుకోవాలనేది. రండి, ఇక్కడ మనం చూడండి, ఇక్కడైతే కొన్ని గొమ్మల రుడ్డ ఉడవడం జరిగిందనమాట. చాలా చక్కగా కనిపిస్తుంది చూడండి ఆకులంతా కూడాను. వీటిని అయితే మనము కూర కూడా వండుకొని తినచ్చండి. చూడండి ఈ విధంగా అనమాట. అంటే ఈ ఆకులంతా కూడా కాదు, కాకపోతే ఈ లాస్ట్ చివరి ఉంటుంది ఈ తీగ, ఇక్కడ నుంచి తెంపేసి ఈ విధంగా తినడం బాగుంటుంది అన్నమాట. అంటే ఇక్కడ నుంచి తెంపేసుకుంటామండి. తెంపేసిన తర్వాత చూడండి కొన్ని ముళ్ళు అయితే ఉన్నాయి. ఈ ముళ్ళు పోయేటట్టుగా ఈ యొక్క పైన పొర అనేది తీసేస్తాం అనమాట. తీసేసిన తర్వాత వాటిని అయితే వండుకొని తినచ్చు. ఈ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మేమైతే ఈ విధంగా తినడం జరుగుతుంది అనమాట. అలాగే ఇక్కడ కొన్ని కాయలు కూడా వస్తాయి. ఇంకా కాయలు ఏమీ రాలేదు, పువ్వులు అయితే వచ్చున్నాయి. చాలా వరకు చాలా వరకు పువ్వులు అయితే వచ్చున్నాయి. ఇవైతే ఇంకా రావడానికి ఒక రెండు మూడు వారాలు పట్టచ్చు. ఇక్కడైతే కోళ్ళు చూడండి ఏ విధంగా దాక్కుని ఉన్నాయి. ఇవైతే ఇక్కడ రెస్ట్ తీసుకున్నట్టు రెస్ట్ తీసుకుంటున్నట్లున్నాయి. చూడండి పోతున్నాయి కింద. అంటే ఈ విధంగా అనమాట చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు ఊటకి వెళ్దాం. ఊట ఏ విధంగా ఉందో, ఎంత దూరం అనేది మనమైతే వెళ్ళి తెలుసుకుందాము. రండి అయితే తెలుసుకుందాం. సోళ్ళు అయితే చాలా పచ్చ కనిపిస్తున్నాయి. అక్కడ అవతల జోన దొడ్డు ఉంది, అలాగే అక్కడైతే పసుపు దొడ్లు అలా వస్తున్నాయి. చూస్తున్నారు కదా, మొత్తం చూస్తే బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఎంత పచ్చ కనిపిస్తుందో. మాకైతే కొండకు కొండలకి అంటే కొండకి మేము కర్రలకి వెళ్ళాలంటే ఈ కొండకి వెళ్తాం అనమాట. ఈ ఒక్కొక్కసారి ఈ కొండకి వెళ్తాం, అలాగే అక్కడ కింద వెళ్తాం అనమాట. చాలా దూరం వెళ్ళాలి, ఒక రెండు కిలోమీటర్లు అవుద్ది అక్కడ. ఇక్కడైతే పర్లేదు దగ్గరే అవుద్ది. మేమైతే ఇక్కడే వెళ్తాము. చూస్తున్నారు కదా ఇవంతా కూడాను మొత్తం కొండలు కొండలు అయితే మొత్తం చుట్టూ అంతా కూడాను కొండలు ఉంటాయి అనమాట. మా ఊరు మధ్యలో ఉంటుంది అనమాట. ఈ విధంగా అనమాట. మన వాళ్ళు అయితే ఈ ఈ రోడ్డు నుంచి వెళ్తారనమాట. అంటే వాటర్ తీసుకురావడానికి ఈ రోడ్డు నుంచి వెళ్తారనమాట. మనమైతే వెళ్తాం. ఇక్కడంతా కూడా వర్షం అయితే రోజు పడుతుంది ఫ్రెండ్స్. వర్షం అయితే అసలు తగ్గట్లేదు. అంటే ఉదయం పూట రావట్లేదు, సాయంత్రం పూట వస్తుంది అనమాట వర్షాలు అయితే. ఇక్కడంతా కూడా చూడండి బురద బురద. ఇక్కడైతే చాలా బురద. ఈ వాటర్ అయితే చాలా రోజుల నుంచి ఇక్కడే ఇలాగే ఉన్నాయి, ఇంకిపోవట్లేదు. ఎందుకంటే వర్షం అయితే అసలు ఆగట్లేదు అనమాట. మనమైతే చూసుకుని నడవాలి, లేకపోతే పడిపోగలం. సరే మనమైతే అలా వెళ్తున్నాం. మనమైతే ఇంకా చాలా దూరం వెళ్ళాలి. మన వాళ్ళు మరి ఎలాగ నడుపుతారో మరి ఇక్కడి నుంచి అయితే. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా రోడ్ అయితే ఈ విధంగా మేమైతే ఉపాధి పనుల మీద మేమైతే తవ్వడం జరిగింది. రోడ్డు అయితే చాలా పైన వరకు ఉండేది, రోడ్డు కూడా ఉండేది కాదు. చూడండి ఈ విధంగా ఇంతవరకు హైట్ ఉండేది అనమాట. చూసుకుని వెళ్ళాలి, ఎందుకంటే గొడ్లు మన వాళ్ళు ఇక్కడి నుంచే తిప్పుతూ ఉంటారు కాబట్టి రోడ్డు అంతా కూడా చాలా బురద బురదగా ఉంటుంది అనమాట. అందుకని ఇక్కడి నుంచి అయితే వెళ్ళడానికి మేమైతే చాలా జాగ్రత్త జాగ్రత్తగా వెళ్తాం అనమాట. చూస్తున్నారు కదా మొత్తం బురదే. ఈరోజు గొడ్లు ఇటు తీసుకురాలేదు అనుకుంటా, అందుకనే సరిగ్గా బురద లేదు. గొడ్లు తీసుకొస్తే చాలా బురద బురదగా ఉంటుంది అనమాట. చూడండి ఈ విధంగా ఉంది. ఏచులుగా మన వాళ్ళు ఏమనుకున్నారంటే ఈ రోడ్డు కూడా ఈ రోడ్డు పైనుంచి చేద్దాం అనుకున్నారు. కాకపోతే మన వాళ్ళు ఇటు అటు అయ్యి కింద నుంచి చేశారు కాలువ నుంచి. పెద్ద పెద్ద వర్షాలు వచ్చినప్పుడు అంతా కూడా వాటర్ మొత్తం ఇలా వస్తాయి ఫ్రెండ్స్. ఈ రోడ్డు నుంచి మొత్తం వాటర్ అంతా కూడా వెళ్తాయి. చాలా పెద్ద గడ్డ వస్తుంది అనమాట.
అందుకని ఇక్కడ నుంచి రావడానికి మాకైతే వీలవ్వకపోతే మేము అక్కడి నుంచి వెళ్తాం అనమాట. అలా చూపించు బ్రదర్, అక్కడి నుంచి వెళ్తాం అనమాట. ఆ పొలాల అవతల నుంచి అలా వెళ్ళడం, అలా వెళ్ళి అలా తిరిగి రావడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు పర్లేదండి, ఇప్పుడైతే బాగానే ఉంది. అంటే పెద్ద పెద్ద వర్షాలు వచ్చినప్పుడు ఈ రోడ్డు ఇక్కడ నుంచి నడవడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. అలాంటి మన వాళ్ళు ఇలాంటి వర్షాలను కూడా వాటర్ కోసం ఇక్కడ వస్తున్నారంటే గ్రేటే అనుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మన వాళ్ళు అయితే ఈ రోడ్డు నుంచే వాటర్ కోసము వస్తుంటారు అన్నమాట. చూడండి, కొన్ని అయితే పైన పొలాలు కొన్ని ఉన్నాయి, తర్వాత కింద కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, రెండు చూపిస్తాను చూడండి. కొన్ని కొన్ని పొలాలు అయితే కింద ఉన్నాయి. ఇవైతే పొలాలు ఒక్కొక్కసారి అంటే పెద్ద పెద్ద వర్షాలు వచ్చినప్పుడు పొలాల పైన నుంచి వాటర్ వెళ్ళడం జరుగుద్ది అనమాట. ఒక్కొక్కసారి పంట రావచ్చు రాకపోవచ్చు చెప్పలేము. ఒక్కొక్కసారి అయితే పెద్ద పెద్ద వర్షాలు వచ్చినప్పుడు ఈ వీటి పై నుంచి వాటర్ వెళ్ళడం జరుగుద్ది అనమాట. చూస్తున్నారు కదా, ఆ విధంగా చూడండి పడిపోయింది. ఆ విధంగా గట్ట అనేది పడిపోద్ది అనమాట. అలా పడిపోతే వాటర్ వాటర్కి అడ్డంగా పడిపోయినప్పుడు ఈ పొలాల పై నుంచి వెళ్ళడం జరుగుద్ది అనమాట వాటర్ అయితే. ఈ విధంగా చూస్తున్నారు కదా, సేమ్ దీనిలాగే దానిలాగే ఇక్కడ కూడా అలాగే ఉండేది ఫ్రెండ్స్. పెద్ద పెద్ద రాయలు ఉండేటివి, వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉండేది అనమాట. చూడండి, ఇది మరీ చాలా హైట్ ఉండింది. ఇది మళ్ళీ చాలా వరకు ఒక రెండు మీటర్ల వరకు అయితే కింద తవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, చూడండి మనం అయితే చేరుకున్నాం. చూస్తున్నారు కదా, గడ్డ అయితే ఆ విధంగా వాటర్ అయితే రావడం జరుగుతుంది పైనుంచి. మనకైతే ఊస అయితే కనిపించింది. రండి దగ్గరికి వెళ్ళి మీకైతే చూపిస్తాను. ఇక్కడైతే మీకు పోయినసారి పోయినసారి వీడియోలో మీకైతే చెప్పాను. ఇక్కడైతే మేము ఒక బ్రిడ్జ్ లాగా మేమైతే రాళ్లతో ఇక్కడ వరకు చాలా ఎత్తు వరకు కట్టున్నాం ఫ్రెండ్స్. రాళ్లతో కట్టున్నప్పుడు ఏం జరిగిందంటే చాలా కొన్ని కొన్ని కొన్నిసార్లు అంటే వర్షాలు పెద్ద పెద్ద వర్షాలు రావడం వలన గడ్డ చాలా ఎక్కువగా రావడం వలన రాళ్ళంతా కూడాను చూడండి కింద ఏ విధంగా తీసుకెళ్ళిపోయిందో చూడండి. మొత్తం అంతా కూడాను రాళ్ళు మొత్తం కింద కొట్టుకొని పోయి ఇప్పుడైతే రాళ్ళు అస్సలు కనిపించలేదు. ఎక్కడో అలా కొన్ని కొన్ని అలా ఉన్నాయి. ఇదిగోండి ఈ విధంగా అనమాట. రాళ్ళు అయితే ఇక్కడ వరకు ఉండే ఫ్రెండ్స్, ఇలా ఉండే రాళ్ళంతా కూడా ఇలా బ్రిడ్జ్ లాగా కట్టున్నాం. ఇలా కట్టేసి ఇదంతా కూడా రాళ్ళు వేసి పేర్చేస్తున్నాం ఇక్కడ. కాకపోతే ఇప్పుడేమో రాళ్ళంతా కూడా కింద మొత్తం తీసుకెళ్ళిపోయింది. రండి మీకైతే ఊట ఇప్పుడు చూపిస్తాను. మన వాళ్ళైతే వాటర్ కోసం ఇక్కడ రా ఇక్కడ రావడం జరుగుద్ది అనమాట. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఊట అయితే ఇదనమాట.
ఇదిగోండి ఊట అనమాట, ఊట ఇదనమాట. ఇక్కడైతే మన వాళ్ళు నీళ్ళ కోసం అక్కడ నుంచి ఇక్కడ వస్తారనమాట. అక్కడ నుంచి రావాలంటే హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అనమాట. మన వాళ్ళు అయితే ఇక్కడ వాటర్ కోసం ఇక్కడ వస్తారు. చూస్తాను అయితే కొంత, ఇదిగోండి చూపిస్తాను. ఇదంటే మన వాళ్ళు గచ్చు కట్టేస్తున్నారు. అంటే వేరే ఊరు వాళ్ళు వాళ్ళు కూడా సేమ్ అనమాట, వాటర్ కోసం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. అందుకనే మా అంటే వాటర్ కోసం ఇక్కడ వరకు వచ్చి మన వాళ్ళు అయితే ఇక్కడ కట్టున్నారు. ఇదిగోండి పైపు, మన వాళ్ళు పీకేస్తున్నట్టున్నారు, మరి ఎవరో పీకేస్తున్నట్టున్నారు వాటర్ అయితే. ఇదిగోండి ఇక్కడ నుంచి అనమాట మన వాళ్ళు వాటర్ తీసుకెళ్ళడం జరిగింది. చూస్తున్నారు కదా, మేము చేనుకి వెళ్ళేటప్పుడు కూడా ఈ వాటరే ఇక్కడ నుంచి నీళ్ళు తీసుకెళ్ళడము, యూజ్ చేయడం యూజ్ చేసుకోవడం, ఇదే ఈ వాటర్ యూజ్ చేసుకుంటాం అనమాట. చూస్తున్నారు కదా, ఇదనమాట. పక్కనే పొలాలు, అలాగే కాలువ, బట్టలు ఉతుకోవడానికి వాటర్కి ఇక్కడ రావచ్చు. సరే చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నాయో వాటర్ అయితే, చాలా బాగా కనిపిస్తున్నాయి, చాలా టేస్టీగా ఉంటాయి వాటర్ అయితే. ఏమాత్రం స్మెల్ అయితే చండాలం స్మెల్ అయితే ఏం రాదు, చాలా చక్కగా ఉంటాయి అనమాట వాటర్ అయితే. ఫ్రెండ్స్ ఈ వీడియో ఇంతవరకు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye friends.